Welcome to T R nine T V, నేను నీరజ. జాజిరెడ్డిగూడెంలో చెరువులు కబ్జాకు గురి అవుతున్న ఆపలేని ఎమ్మెల్యే రాజీనామా చేయాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఒకరోజు దీక్ష చేపట్టారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్న ఆప్ పార్టీ కార్యాలయంలో బుధవారం జాజిరెడ్డిగూడెం మండలంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికై ఆమ్ ఆద్మీ జిల్లా కార్యదర్శి లింగిడి వెంకటేశ్వర్లు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న జాజిరెడ్డిగూడెం మండల పరిధిలోని ప్రభుత్వ చెరువులు, కుంటలు, దేవాలయ భూములు, ఎస్ఆర్ఎస్పి కాలువ భూములను కొందరు అక్రమార్కులు కబ్జా చేశారని తెలిపారు. జాజిరెడ్డిగూడెం గ్రామ రామసముద్రం చెరువులోనే బోర్లు వేశారని, పొలం అచ్చు కట్టారని అన్నారు. అడివేములలోని బొత్తలకుంట చెరువు భూములను ఆక్రమించుకొని పట్టాలు చేసుకున్నా పట్టించుకునే నాదుడే లేడని వాపోయారు. ఎన్నికైన ప్రజా ప్రతినిధులు మండల అభివృద్ధికి కాకుండా వారి వ్యక్తిగత అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఇట్లాంటి అవినీతి అక్రమాలను అరికట్టడంలో పూర్తిగా విఫలమైనందున నైతిక బాధ్యత వహిస్తూ తన పదవికి రాజీనామా చేయాలని లింగడి డిమాండ్ చేశారు. ఈ రోజు నిరాహార దీక్షలో జిల్లా సెక్రటరీ బ్రహ్మాండ్లపల్లి మనోహర్ గుప్తా, ఆప్ వాలంటీర్లు సామా ఉదయ్ శేఖర్ రెడ్డి, గిలకత్తుల నాగమణి తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి జాజిరెడ్డిగూడెం మండలములో జరిగేటువంటి భూ కబ్జాలు, చెరువు కబ్జాలు, కుంటల కబ్జాలు, ప్రభుత్వ భూముల కబ్జాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయంలో జరిగేటువంటి అవినీతికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. జాజిరెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ చెరువులు, కుంటలు మొత్తం కూడా భూ కబ్జాలకు భూ కబ్జాదారులు, అవినీతి పరులు ఆక్రమించుకొని నీళ్లు రాకుండా అక్రమంగా బోర్లు వేసుకొని ఆయకట్టు రైతులకు నీరు అందించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఉదాహరణకి జాజిరెడ్డిగూడెంలో ఉన్నటువంటి రామసముద్రం అనే ఒక చెరువు వందల సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క చెరువు నిండితే దాని కింద ఉన్నటువంటి నూరు నుంచి నూట రెండు వందల మంది రైతులు పుష్కలంగా వ్యవసాయం చేసుకున్నటువంటి విషయం. కానీ దాన్ని నెమ్మది నెమ్మదిగా అనేక మంది అవినీతి పరులు, భూ భూ కబ్జాదారులు రాజకీయ అండతోని అవినీతితోని ఆక్రమించుకొని ఈ రోజు ఆ చెరువు చాలా కుంచికపోయి కుషించకపోయి నీళ్లు నిల్వలేనటువంటి పరిస్థితిలో ఆ యొక్క రామసముద్రం యొక్క చెరువుని నాశనం చేసినారు. రామసముద్రం యొక్క చెరువు కుంచికపోవడం వల్ల, భూ బకాసురుల యొక్క కబంధ హస్తాల్లో ఉండడం వలన చెరువు నీరు రాక ఆ రైతు ఆ రైతులు ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతులు తమ వ్యవసాయ పంటలు పండించుకోలేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అదేవిధంగా అక్రమ బోర్లు వేసినారు ఈ చెరువులో, అయినా ఎవరు పట్టించుకోలేదు.
అదేవిధంగా అడిగంలా అనే ఒక గ్రామంలో ఉన్నటువంటి బొత్తల కుంట అనే ఒక కుంట ఉన్నది. దీని కింద కూడా పదిహేను మంది రైతులు ఉన్నారు. కానీ బొత్తల కుంటలో అక్రమంగా రెవెన్యూ అధికారులు కొంతమంది రైతులకు పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టాలు ఇవ్వడం వల్ల రైతులు మొత్తం కూడా కుంటను పూర్తి చేసి వ్యవసాయం చేసుకొని అందులోకి కూడా నీళ్లు రాకుండా చేసినారు. మరి ప్రభుత్వ చెరువులు ఈ రకంగా భూ కబ్జాలకు గురవుతుంటే, ప్రభుత్వ చెరువులు, కుంటలు భూ కంబంధులు, భూ బకాసురులు ఆక్రమించుకుంటుంటే రెవెన్యూ అధికారులు పట్టించుకోరు, ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, అధికార పార్టీ వారు పట్టించుకోరు, ప్రతిపక్ష పార్టీల వాళ్ళు పట్టించుకోరు. అదే విధంగా ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క అధికారు ఉన్నాడు. నీటిపారుదల శాఖ అధికారులు ఉన్నారు. వారు ఏం చేస్తున్నారు? జీతాలు తీసుకుంటున్నారు తప్ప వాళ్ళ యొక్క కుంటల్ని, వాళ్ళ యొక్క చెరువుల్ని వారు రక్షించుకోలేకపోతున్నారు. అలాగే భూ కబ్జాదారులతోని పాత్ర వహించి వారికి సమర్థిస్తూ మనకెందుకు అని జీతాలు తీసుకుంటూ చెరువులను కాపాడతలేరు, కుంటలను కాపాడతలేరు. మరి ఈ ఉద్యోగులు నేను ప్రశ్నిస్తున్నాను, మీకున్నటువంటి జాబ్ చార్ట్ ఏంటి? మీ యొక్క చెరువులు రక్షించుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? మీ కుంటలు రక్షించవలసిన బాధ్యత మీకు లేదా అని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఆక్రమించుకున్నప్పటికీ కూడా ఎస్ఆర్ఎస్పి అధికారులు పట్టించుకోరు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు పట్టించుకోరు. ఒక రకంగా ప్రజల్ని దోపిడీ చేస్తున్నటువంటి వ్యవస్థ ఈ యొక్క జాజిరెడ్డిగూడెం మండలంలో జరుగుతా ఉంది. అదొకటే కాదు, జాజిరెడ్డిగూడెం మండలంలో గ్రామ పంచాయతీ నిధులు అన్నీ కూడా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా వాళ్ళు ఇష్టమున్న పద్ధతిలో గ్రామ కార్యదర్శులు, సర్పంచులు ఖర్చు పెడుతున్నారు. మరి ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. అలాగే ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉన్నది జాజిరెడ్డిగూడెం మండలంలో, జాజిరెడ్డిగూడెం గ్రామంలో. ఈయన ఆక్రమణదారులు ఆక్రమించుకున్నారు లక్ష్మీనరసింహస్వామి యొక్క భూములను. అదేవిధంగా పేదవారు కాకుండా భూస్వాములు ఆక్రమించుకున్నారు. మరి దేవాలయ భూములు ఆక్రమించుకుంటుంటే రెవెన్యూ వ్యవస్థ ఏం ప్రశ్నిస్తుంది, ఏం చేస్తుంది? దేవాదాయ శాఖ ఏం చేస్తుంది? ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు అని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు బాధ్యత వహించాలి. అదే విధంగా గౌరవ శ్రీ గాదరి కిషోర్ కుమార్ గారు రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. వారిని నేను ప్రశ్నిస్తున్నాను, జాజిరెడ్డిగూడెం మండలంలో జరిగే అన్యాయాలన్నింటికీ కూడా మీ యొక్క సపోర్ట్ ఉందని ఇప్పుడు మేము భావిస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎందుకు ఎస్ఆర్ఎస్పి భూములను మీరు రక్షించడం లేదు? ఎందుకు దేవాలయ భూములు మీరు రక్షించడం లేదు? ఎందుకు చెరువు కుంటలు మీరు రక్షించడం లేదు? ఎందుకు సంక్షేమ నిధులు అక్రమంగా దొడ్డిదారిన ఖర్చు అవుతుంటే మీరు పట్టించుకోవడం లేదు? కాబట్టి ప్రజలు మీకు ఓట్లు వేస్తే మీరు ఎమ్మెల్యేగా కొనసాగుతూ ప్రజా సంక్షేమం కాకుండా ప్రజల్ని దోచుకునేటువంటి విధానం అమలు చేస్తున్నారు. అందుకని మీరు ఎమ్మెల్యేగా తక్షణమే రాజీనామా చేయాలని కూడా నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ప్రజల యొక్క సంక్షేమం పట్టించుకోనప్పుడు, అవినీతి పరిపాలన జరుగు- జరుగుతుంటే పట్టించుకోనప్పుడు, ప్రజల యొక్క ఆస్తులు, ప్రభుత్వం యొక్క ఆస్తులు కబ్జాలకు గురైతుంటే, చెరువులు గురైతుంటే, గుంటలు గురైతుంటే, ఎస్ఆర్ఎస్పి కెనాలు యొక్క భూములు గురవుతుంటే ఎందుకు మీరు ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతున్నారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజల సంక్షేమం చూడాలని భావించినట్లయితే తక్షణమే ఆక్రమణ చేసుకున్న చెరువులన్నీ విడిపించండి, కుంటలన్నీ విడిపించండి, ఎస్ఆర్ఎస్పి భూములన్నీ కూడా కొలతలు వేయించండి, సరిహద్దులు పెట్టించండి. మొత్తం కూడా ఎవరెవరు ఆక్రమణదారులు ఉన్నారో వారి మీద పోలీస్ కేసులు నమోదు చేయాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను.
నాణ్యతకు నమ్మకానికి మారుపేరు Sai Mahendra traders wholesale and retail మరియు కిరాణా జనరల్ స్టోర్. మా వద్ద అన్ని రకాల నిత్యావసర సరుకులు సరసమైన ధరలకే లభించును. స్వచ్ఛమైన నాణ్యమైన బియ్యంతో పాటు అన్ని రకాల సరుకులు హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకం. అనువైన ధరలలో నాణ్యమైన వస్తువుల కొరకు సంప్రదించండి Sai Mahendra traders wholesale and retail మరియు కిరాణా జనరల్ స్టోర్. మా address Nagaram to Keesara main road, Rampalli X road. Contact number nine two four seven five seven five four eight five మరియు six three double zero three two two five eight three.